Welcome to Madhura Delights. Hi foodies, ఈరోజు మనం ఎంతో రుచికరమైన టమాటా చట్నీ తయారీ విధానం తెలుసుకుందాం. టమాటా చట్నీ అందరికీ నచ్చుతుంది. ప్రేక్షకులకు చిన్ని ప్రశ్న, ప్రపంచంలో అధికంగా మామిడి పండ్లను ఉత్పత్తి చేసే దేశం ఏది? ఆన్సర్ వీడియోలో చెప్తా. ఆన్సర్ తెలిస్తే కామెంట్లో రాయండి. అరకిలో టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టి కళాయి వేడెక్కాక అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అందులో టేబుల్ స్పూన్ ఆవాలు వేసి వేయించుకుంటూ ఉండాలి. టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగాక వీటిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన పాత్ర పెట్టి పాత్ర వేడెక్కాక అందులో 4 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. టమాటా నిల్వ పచ్చడి చేయడానికి చాలా టైం పడుతుంది. ఈ పచ్చడి విధానం ఈజీగా ఉంటుంది. మిక్సీ జార్లో వేయించుకున్న మసాలాలను వేసుకోవాలి. 2 నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసుకోవాలి. వీటితో పాటు టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వారం రోజులు నిల్వ ఉంటుంది. పొడులన్నీ మెత్తగా అయ్యేలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయిన మిశ్రమంలో 12 ఎల్లిపాయ రెబ్బలు, అర స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమాలన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ టమాటా పచ్చడి చాలా పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టి 2 కప్పుల ఆయిల్ పోసుకోవాలి. నూనె వేడెక్కాక అందులో 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇది పచ్చడి కాబట్టి ఇందులో ఆయిల్ ఎక్కువగా వాడాం. ఈ తాలింపు గింజలు బాగా వేగాక ఇందులో 10 ఎండుమిరపకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఒక 10 ఎల్లిపాయ రెబ్బలను వేసుకోవాలి. ఎండుమిర్చి, ఎల్లిపాయలు పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి బాగా వేగాక 5 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇడ్లీ దోశలు కూడా ఈ చట్నీ బాగుంటుంది.
తాలింపు కొద్దిగా వేగాక వేయించుకున్న టమాటా ముక్కలను ఇందులో వేసుకోవాలి. టమాటా ముక్కలు వేశాక తాలింపు మొత్తం బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉండాలి. తాలింపు మొత్తం టమాటా ముక్కలు కంతేలా బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద బాగా వేయించుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తింటూ ఉంటే ఆ టేస్టే వేరే లెవెల్. ఇందులో మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. మసాలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మసాలా పౌడర్ వేశాక 2 నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చిన్ని ప్రశ్నకు సమాధానం భారతదేశం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన ఇన్స్టెంట్ టమాటా చట్నీ రెడీ. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.